నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry Thadithota. Shop number వచ్చేసి నైంటీ ఫోర్ ఎయిటీ సెవెన్. ఏమంటే మన వీడియోలు చాలా వరకు మంచి మంచి ఐటెంతో కొత్త కలెక్షన్తో మీ ముందుకు తీసుకువస్తున్నామండి. అలాగే మన వీడియో చూసి అందరూ ఆదరించి మన వీడియోని అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మన ఏమండి త్రీ థౌజండ్ దాటారండి సబ్స్క్రైబర్స్. ఇప్పుడు దాని సందర్భంగా మనం ఈ ఆఫర్లు ఏం పెట్టలేదు. వచ్చే శ్రావణ మాసం సందర్భంగా ఈ వీడియో ఫుల్గా మీ మా కస్టమర్లందరి కోసం ఆఫర్ రేట్లకి తగ్గించి ఇచ్చే ఐటమ్ ఈ వీడియోలో నేను చూపిస్తాను, చూడండి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మటుకి. ఈ ఈ వీడియోలో మీకు చూపించే ఐటమ్ త్రీ ఐటమ్ ఉంటుందండి. త్రీ ఐటమ్ కూడా త్రీ పీస్ చొప్పున తీసుకోవాలండి. లేదు అంటే మీరు ఏం చేయొచ్చు అంటే ఒకే ఐటెంలో మూడు శారీస్ కూడా తీసుకోవచ్చు, లేకపోతే మూడు ఐటంలో మూడు రకాలు కూడా తీసుకోవచ్చు. అందుకే ఇంత క్రితం మనం క్లియరెన్స్ సేల్స్ భాగంగా పెట్టామండి. అలాగే ఇందులో కూడా ఇప్పుడు క్లియరెన్స్ సేల్స్ చేస్తున్నామండి. క్లియరెన్స్ సేల్స్ అంటే మీకు ఏంటంటే అండి, త్రీ ఐటమ్ కలిపి నేను క్లియరెన్స్ సేల్స్ లో మన షాప్ లో సాయి శివ లక్ష్మీనాయకలో పెడుతున్నానండి. ఈ ఐటమ్ మీకు ఎవరికి కావాలో ఎన్ని కావాలో వచ్చి తీసుకోవచ్చండి. ఇందులో ఒకటి ఏంటంటే సింగిల్ సారీ అయితే మటుకు ఉండదండి, మినిమం త్రీ సారీస్ తీసుకోవాలి. మీరు ఒకే డిజైన్ తీసుకున్నా, త్రీ ఐటమ్ త్రీ సారీస్ తీసుకున్నా, ఎలా తీసుకున్నా సరే త్రీ సారీస్ మినిమం తీసుకోవాలండి. ఇప్పుడు మన వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి న్యూ ఐటమ్ అండి, ఇది బాగుంటుంది. రీకో జరీతో వచ్చిన ఐటమ్ అండి. మొత్తం ఇలాగా కలర్స్ మనకి ఐటమ్ను బట్టి ఫైవ్ కలర్స్ కానీ సిక్స్ కలర్స్ కానీ ఎయిట్ కలర్స్ కానీ ఇలా వస్తాయండి కలర్స్. ఏమండి ఇది ఒక మీకు డిజైన్ చూపిస్తున్నాను నేను వీటిలో. తర్వాత ఇదిగోండి ఇది ఒక టైప్ ఆఫ్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అన్ని కూడా మనకి జరీ బార్డర్లు వస్తాయండి. ఇలా ఎలా చూసుకోండి, వీవింగ్ తో జరీ బార్డర్ వస్తుంది. ఇలా ఇలా కలర్స్ కూడా మనకి డార్క్ కలర్స్ వస్తాయండి. ఇలా ఫ్యాన్సీ కలర్స్ కూడా షేడ్లు వస్తాయి. ఇలా మనకి ఏ కావాలితే ఇవి ఇందులో దొరుకుతాయి షేడ్లు అన్ని లైట్ షేడ్స్ డార్క్ షేడ్స్ అన్ని కూడా బ్యూటిఫుల్ కలర్స్ తో మొత్తం అంతా కలెక్షన్ అంతా చాలా సూపర్ గా ఉంటుందండి. ఈ టైప్ ఆఫ్ లో మీకు ఇది ఇందులో ఫైవ్ కలర్స్ ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి కనుక మీరు ఇందులో మీకు త్రీ కావాలంటే త్రీ తీసేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర రేటు కూడా చాలా రీజనబుల్ రేటుగా ఉంటుందండి. సేల్ చేసే వాళ్ళు కానీ పెట్టుబడిదారులు కానీ మరి మీరు ఇంట్లో కట్టుకున్నా సరే మన శ్రావణ మాసం సందర్భంగా మన షాపులో ఇలా ఇవ్వడం జరుగుతుందండి. ఇదిగోండి ఈ డిజైన్ ఒకటి ఇలా చూసుకోండి. ఈ టైప్ ఆఫ్ ఇలా డిజైన్స్ ఇందులో ఫోర్ కలర్స్ అని. తరువాత మనకి ఇలాగా ఏమండి పోచంపల్లి డిజైన్స్ అని ఈ టైప్ ఆఫ్ ఇలా వస్తాయండి. మనకి బార్డర్ ఇలాగ వచ్చండి, డిజైన్స్ ఇలా వస్తాయండి. ఈ టైప్ ఆఫ్ వస్తాయండి. మీకు చీర కూడా నేను చూపిస్తాను చూడండి.
ఇదిగోండి, డిజైన్ కూడా చాలా బాగుందండి. మొత్తం సారీ అంతా డిజైన్ ఎలా వస్తుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇదిగోండి, పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఏమో మనకి కాంట్రాస్ట్ లో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇదిగోండి, ఇలా బ్లౌజ్ వస్తుందండి. మొత్తం సారీ అంతా ఈ టైప్ ఆఫ్ వస్తుంది. చాలా లుక్ అయితే చాలా బాగుంటదండి. ఇటువంటి సారీస్ కోసం లేట్ చేయకండి. మన వీడియో చూసిన వెంటనే ఇటువంటి ఐటమ్ కావాలన్న వాళ్ళు వెంటనే వచ్చి మీరు తీసుకొచ్చండి. ఏమండి, ఇందులో ఇంకొక డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి, ఇలా ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయండి ఇలాగా. అంటే ఇందులో చాలా స్టాక్ ఉందండి మీకు. ఇదిగోండి, డిజైన్స్ అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్, కొత్త కలెక్షన్స్ వచ్చినాయండి. ఇలా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కలెక్షన్ అయితే మటుకు అదిరిపోయిందండి. కలర్స్ డిజైన్స్ అయితే మటుకి చాలా క్లాస్గా ఉన్నాయండి. తర్వాత ఇందులోనే చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుందండి. బార్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారండి. కలర్స్ కూడా ఫుల్ డార్క్ షర్ట్ ఇచ్చారు ఇలా. తర్వాత ఇందులో ఇదో డిజైన్ అండి. అలా ప్రతి డిజైన్ కూడా చాలా హైలైట్ గా ఉంటుందండి. డిజైన్ అయితే మటుకు చాలా బాగుందండి. ఇదిగోండి, చూసారు కదా చీర ఎంత బాగుందో. ఇదిగోండి, పళ్ళు వచ్చేసి మనకి ఎలాగ ఇచ్చారండి. ఇదిగోండి, పళ్ళు ఎలాగ ఇచ్చారండి. మొత్తం సారీ అంతా జెరీ వీవింగ్ తో వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. పళ్ళుకి ఇలాగా మనకి డిజిటల్ టైప్ ఆఫ్ ఇచ్చారు. సారీ అంతా ఫ్లవర్స్ అయితే మటుకి ఇదిగోండి ఈ టైప్ ఇచ్చారండి. ఇదిగోండి, చాలా సూపర్ గా ఉందండి సారీ అయితే మటుకి, డిజైన్ అయితే మటుకి. ఇటువంటి సారీ మీకు ఈ రేటుకి దొరకడం అంటే చాలా అరుదుగానే ఉంటుందని చెప్పొచ్చండి. ఇదిగోండి ఇలా ఇది బ్లౌజ్ అండి. ఇది మనకి శ్రావణ మాసం వచ్చే శ్రావణ మాసం సందర్భంగా అంటే చాలా వీలుగా మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం కూడా నేను ఇచ్చే రేటు చాలా రీజనబుల్ రేట్ అండి. ఇదిగోండి, ఇదిగోండి ఇందులో కలర్స్ అండి. ఎట్లా ప్రతి దాంట్లో ఫోర్ ఫైవ్ కలర్స్ ఎలా వస్తాయండి. చూసారు కదా ఎంత బాగుంది ఐటమ్, చాలా క్లాసీగా ఉందండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుందండి. తర్వాత ఇదిగోండి ఇది ఒకటి అలా చూడండి, ఈ డిజైన్ కూడా చాలా హైలైట్ గా ఉందండి. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుందండి. వీటిల్లో మీరు మినిమం త్రీ శారీస్ తీసుకోవాలండి. మీరు ఏ ఐటమ్ తీసుకున్నా సరే త్రీ శారీస్ తీసుకోవాలండి. ఇది మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం మనం పెట్టిన ఐటమ్ అండి. ఇది తగ్గించి పెట్టిన ఐటమ్. తర్వాత ఇందులో మీకు ఈ ఐటమ్ ఒకటి చూపించాను కదండి, ఇంకా ఎలా ఉంది స్టాక్ చాలా ఉందండి. ఇంకా ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇదిగోండి స్టాక్ అయితే మట్టుకి చాలా స్టాక్ ఉందండి. ఇలా మీకు వచ్చి ఎంత కావాలో అంత స్టాక్ తీసుకొచ్చండి. తర్వాత ఇది కాకుండా తర్వాత ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి.
ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ అండి. ఇది ఇదిగోండి, ఇది మీకు చూపించింది ఫస్ట్ మోడల్ చూపించానండి. ఇది సెకండ్ మోడల్. ఇది వీటిల్లో కూడా కలర్స్ ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి, ఇలా ఈ డిజైన్ లోనే మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయండి. ఇలా ఇలా చూడండి, ఇదిగోండి చూసారు కదా, కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి, ఎక్సలెంట్ గా ఉంటాయండి. ఇలా ఇలా చూడండి, ఇదిగోండి మొత్తం అంతా ఇది గ్యాప్ బై గ్యాప్ బార్డర్ వచ్చి, ఆ గ్యాప్ బార్డర్ లో మళ్ళీ ఇలా డిజైన్ వచ్చి జెరీ వీవింగ్ తో వస్తుందండి. ఇలా మొత్తం అంతా ఇలా జెరీ వీవింగ్ తో మొత్తం ప్రతి చీరకి ఇలా వస్తుంది. ఇందులో మనకు వచ్చేసండి ఫైవ్ కలర్స్ వచ్చాయండి. ఈ ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగుంటాయండి కలర్స్ అన్ని కూడా. ఇదిగోండి ఇలా మీకు ఇందులో ఒక చీర కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ టైప్ ఆఫ్ మోడల్లో మీకు డిజైన్ ఇది పళ్ళు మొత్తం అంతా ఎలా వస్తుందండి. ఇది దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను చూసుకోండి. మొత్తం మీకు సారీ డిజైన్ ఎలా ఉన్నదని అది అర్థమవుతుందండి. ఇది నేను యాక్చువల్గా అండి సిక్స్ ఫిఫ్టీ ఎలా సేల్ చేశానండి మన షాపులోని. మన సబ్స్క్రైబర్స్ కోసం తగ్గించి నేను ఇవ్వాలనుకున్న సందర్భంగా నేను బాగా వీలుగా ఇస్తున్నానండి. ఇది రెండో ఐటమ్ అండి. ఇది అంటే మీరు అందులో ఒక చీర, ఇందులో ఒక చీర, తర్వాత మోడల్ ఒకటి ఉందండి, అందులో ఒక చీర, అలా మూడు చీరలు తీసుకుంటే నేను ఏ రేటు చెప్పానో మీకు ఆ రేటు పడుతుందండి. వీడియోలో నేను రేట్ మెన్షన్ చేస్తాను, ఆ రేటే పడుతుంది. లేదండి నాకు ఇయే కావాలి, మూడు చీరలు కానీ ఆరు చీరలు కానీ తొమ్మిది చీరలు కానీ పన్నెండు చీరలు, ఇదే కాదు ఇదే తీసుకొచ్చాను. మీకు ఏ ఐటమ్ కావాల్సినా తీసుకోవచ్చు, ఎక్కువగా తీసుకోవచ్చు. త్రీ సారీస్ ఒక రేట్ ఉందండి, ఆ రేటు చెప్పిస్తున్నాను. ఇదిగోండి ఇందులో కూడా మనకి ఇలాగా స్టాక్ ఉందండి, అవైలబుల్గా ఉంది, స్టాక్ వచ్చింది. ఇదిగోండి మొత్తం కలర్స్ నేను చూపించాను కదండి, ఫైవ్ కలర్స్ సిక్స్ కలర్స్. ఇదిగోండి ఈ కలర్ ఒకటి మీకు చూపించలేదు, ఈ కలర్ కూడా ఎక్స్ట్రా వచ్చింది. ఇలా నేను ఓపెన్ చేసిన టైప్లోనే ఈ టైప్లోనే మొత్తం సారీ అంతా ఉంటుంది. కలర్స్ అయితే మటుకు మీకు ఫైవ్ నుంచి సిక్స్ కలర్స్ వచ్చే అవకాశం ఉంది. ఇలా ఇదిగోండి సూపర్ అండి కలెక్షన్ అయితే మటుకి చాలా బాగుందండి. లేట్ చేయకండి, మన వీడియో చూసిన వెంటనే మన షాప్కి వచ్చి తీసుకోండి. ఇది ఎక్కువ ఉండదు, లిమిటెడ్ స్టాక్ అండి ఇది. ఈ ఆఫర్ కూడా ఈ స్టాక్ ఉన్నంత వరకేనండి ఈ ఆఫర్. ఇదంతా క్లియరెన్స్ సేల్స్ లో మనం ఇస్తున్నామండి. క్లియరెన్స్ సేల్స్ ఇచ్చే ఐటమ్. తర్వాత మీకు రెండు ఐటమ్ చూపించాను కనుక మూడో ఐటమ్ కూడా నేను చూపించేస్తానండి. ఇదిగోండి ఇందులో కలర్స్ ఇంకా చూసారు కదా, ఇదిగోండి మొత్తం స్టాక్ అంతా ఎలా ఉంది, ఇంకా ఇదంతా ఇదేనండి. తర్వాత మూడో ఐటమ్ కూడా చూపిస్తాను చూడండి. తర్వాత అండి ఇది ఒక ఐటమ్ అండి. ఇది ఇప్పుడు మీకు రెండు ఐటమ్ చూపించాను, ఇది మూడో ఐటమ్ అండి. ఇది ఇది బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఇందులో మీకు కలర్స్ సిక్స్ కలర్స్ వస్తాయండి. మీకు ఫస్ట్ చూపించిన దాంట్లో ఫైవ్ సిక్స్ కలర్స్, సెకండ్ చూపించిన దాంట్లో ఫైవ్ సిక్స్ కలర్స్, అలాగే వీటిలో సిక్స్ కలర్స్ వస్తుందండి. నాకు సారీస్ అయితే మటుకు చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి. మూడిట్లో మీరు మూడన్నా తీసుకోవచ్చు, లేదు అంటే ఒక్కొక్క దాంట్లో ఒకటన్నా తీసుకోవచ్చండి. ఇటువంటిది స్టాక్ ఉన్నంత వరకే ఏమండి, ఇదంతా లిమిటెడ్ స్టాక్. ఇలా చూసుకోండి, ఇలా డిజిటల్ సారీ అండి. ఇది మొత్తం ఇలా డిజిటల్, డిజిటల్లో మొత్తం అంతా ఈ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ వస్తుంది. మీకు చీర కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారండి. ఇది ఇది మీరు కొనుక్కుంటే మీకు ఎంత లేదన్నా సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అలా ఉంటుంది. మీకు నేను ఈ వీడియోలో చూపించిన ఐటమ్స్ ప్రతిదీ కూడా ఇదిగోండి, ఇది కూడా మీకు సెవెన్ ఫిఫ్టీ అట్లా నేనే సేల్ చేశాను చాలా వరకు స్టాకు. ఇవన్నీ కూడా మీకు నేను చూపించే ఇవన్నీ కూడా ఈ రేట్లోనే ఉంటాయండి. ఇది ఒకటి. ఇలా ఈ మూడు ఐటమ్స్ కూడా మీరు ఈ మూడు కావాలి ఈ మూడు తీసుకోవచ్చు. లేదండి నాకు ఇందులోనే కావాలి మూడు కానీ ఆరు కానీ తొమ్మిది కానీ అంటే ఇందులో తీసుకోవచ్చు. అట్లాగే ఇందులో మూడు కానీ ఆరు కానీ తొమ్మిది కానీ ఇందులో తీసుకోవచ్చు. వీటిలో కూడా సేమ్ అలా తీసుకోవచ్చు. లేదండి నాకు ఒకటి ఒకటి కావాలి అంటే మన సబ్స్క్రైబర్ కోసం మన శ్రావణ మాసం వచ్చిన సందర్భంగా నేను మనకి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను. క్లియరెన్స్ సేల్స్ లో ఆఫర్ ప్రైస్. ఈ ప్రైస్ లిమిటెడ్ గా ఉంటుంది. మీరు వీడియో చూసిన వస్తే మీకు నేను చూపించిన మోడల్స్ అన్ని దొరుకుతాయండి. ఏమండి ఇందులో వచ్చే కలర్స్ ఆరు కలర్స్ చూపించాను కదండి. ఫస్ట్ చూపించినట్లు ఇలా ఇలా చూస్తుంది. డిజిటల్ ప్రింట్ అయితే మట్టుకి చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీతో ఇచ్చారండి. ఇది ఇది బ్లౌజ్ వచ్చిందండి. ఇది చూసారు కదా ఎంత బాగుందో బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి. సారీ పళ్ళు ఇచ్చారండి. ఇది ఇదిగోండి పళ్ళు అంతా ఇలాగొచ్చి సారీ అంతా లేటెస్ట్ గా డిజిటల్ ఫ్లవర్స్ ఇచ్చి సారీ మొత్తం అంతా జెరీ వీవింగ్స్ మొత్తం అంతా ఇలా ఇచ్చారండి. మొత్తం చీర అంతా మనకి ఇలా ప్యాటర్న్ తో వస్తుందండి. ఇలా ఇలా చూడండి డిజైన్ అంతా ఇలా దగ్గర ఇలా మొత్తం ఇదిగోండి డిజైన్ అయితే మట్టుకి చాలా బాగుందండి. కొత్తగా వచ్చిన లేటెస్ట్ డిజైన్. ఇదిగోండి ఇదిగోండి ఇలా మొత్తం సారీ అంతా వచ్చేస్తుందండి. ఇలా చాలా బాగుందండి. ఇందులో కలర్స్ కూడా చాలా. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఏమండి ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. డిజిటల్ బ్లౌజ్ వచ్చిందండి. డిజిటల్ సారీ కనుక డిజిటల్ అట్లాగే ప్రతిదీ కూడా అదే టైపులో ఉంటుందండి. ఇది కూడా అలాగే ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ మీకు అర్థమైపోయి ఉంటుంది. మీకు నేను చూపించాను కనుక ఇది కలర్స్ ఇలాగా. ఇదిగోండి చూసారు కదా, ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇంకో కలరు నేవీ బ్లూ అండి. ఇదిగోండి ప్రతి కలర్ కూడా ఈ సిక్స్ కలర్స్ కూడా చాలా హైలైట్ గా ఉంటుందండి. సేల్ చేసుకున్న వాళ్ళు కూడా అండి చాలా బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి. ఇది సేల్ అయిపోతుంది వెంటనే, ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. ఇదిగోండి మీకు ఎందుకు చూస్తున్నానంటే ఇలా ప్రతిదీ కూడా వివరించి ఎందుకు చెప్తున్నానంటే అండి, మీరు సొంతానికి తీసుకున్న వాళ్ళకి మీకు అర్థం అవుతుంది కదా అని ఇలా ఫాస్ట్గా చూపిస్తే, అంతేగాని మీకు వివరించి మరీ చూపిస్తున్నానండి. ఇదిగోండి పళ్ళు ఏమండి, సారీ అంతా డిజిటల్ డిజైన్లో వచ్చిన డిజైన్ ఇదంతా ఇలా.
చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇప్పుడు మనం మరి సారీస్ అన్ని మీరు మొత్తం త్రీ ఐటమ్స్ చూపిస్తారు కనుక చూస్తారు కనుక ఇప్పుడు నేను రేట్ చెప్పాలి మీకు. ఏమండి, ఈ రేటు మనకి ఎక్కడా లేని రేటు, మన షాపులో ఇచ్చే రేటు చాలా వీలుగా ఇచ్చే రేట్ అండి. తెలుసు కదండి మీకు. ఈ త్రీ ఐటమ్ ఇలా ఇలాగా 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 ఎలా తీసుకున్నా సరే ఈ మూడు ఐటమ్ కూడా ఇలాగా ఈ త్రీ సారీస్ అండి మీకు చాలా వీలు రేటుకి అండి. ఈ మూడు చీరలు కూడా కలిపి ఇలాగా త్రిబుల్ నైన్ పడుతుందండి. చూసారు కదండి, చాలా వీలుగా పడుతుందండి త్రిబుల్ నైన్. ఇలా త్రీ సారీస్ తీసుకుంటే మీకు త్రిబుల్ నైన్. ఇదిగోండి, మీకు ఓన్గా తీసుకోవాలనుకుంటే ఈ మూడు సారీస్ కూడా ఇలా తీసుకోవచ్చండి. ఈ మూడు కూడా మీకు మూడు రకాల ఫ్యాబ్రిక్స్తో వచ్చినాయండి. మూడు రకాల ఫ్యాబ్రిక్స్ ఏంటంటే ఇది రీకో జెరీ కంచి బార్డర్తో ఇచ్చారండి. ఇది సింథటిక్ సారీ జార్జెట్ మీద అంతా డిజిటల్ ప్రింట్తో వచ్చిందండి ఇది. తర్వాత ఇది ఫ్యాన్సీ వేర్ అండి. ఇది ఇది చాలా ఇది గ్యాప్ బార్డర్తో వచ్చిన ఐటమ్. ఈ త్రీ సారీస్ కూడా త్రీ ఐటమ్ కూడా రీజనబుల్ రేటుగా మన షాపులో ఇస్తున్నామండి. క్లియరెన్స్ సేల్స్ ఈ త్రీ ఐటమ్ కూడా త్రిబుల్ నైన్కి ఇస్తున్నామండి. రేటు చాలా రీజనబుల్ రేటు, త్రిబుల్ నైన్ చాలా అందుబాటు రేట్ అండి. అందరూ కూడా మన ఆలోచించకుండా తీసుకోవాల్సిన ఐటమ్, తీసుకోవాల్సిన రేట్లు కూడా చాలా తగ్గించిస్తున్నామండి. మన సాయి శివ లక్ష్మీ వినాయకలో రేట్ల విషయంలో అయితే చూడక్కర్లేదు. ఐటమ్ కూడా మీకు ఎంత కావాలో అంత ఉంటుంది. ఈ ఐటమ్ లిమిటెడ్ కనుక వీడియో చూసిన వెంటనే మీకు ఏమైనా ట్రాన్స్పోర్ట్కి ఎవరైనా బుక్ చేసుకోవాలని ఉంటే అండి, కనీసం మినిమం ఒక ఏమండి ట్వంటీ సారీస్ అయితే నేను బుక్ చేస్తానండి. ఏమండి ట్రాన్స్పోర్ట్ అయితే ట్వంటీ సారీస్ అది చూసుకోవాలండి. ఐటమ్ మూడు ఐటమ్స్ మూడు సారీస్ కూడా త్రిబుల్ నైన్. ఇందులో సింగిల్ సారీ ఉండదండి. ఎందుకంటే యావరేజ్గా ఒక్కొక్కటి మీకు మూడు వందల ముప్పై మూడు రూపాయలు పడింది. మీకు సింగిల్ కావాలన్నా ఇందులో ఒక ఒకే డిజైన్లో మూడు కావాలన్నా తీసుకోవచ్చు, ఇందులో మూడు కావాలన్నా తీసుకోవచ్చు, ఇందులో మూడు కావాలన్నా తీసుకోవచ్చు. ఇటువంటి అవకాశం ఉంది. కానీ ఇందులో మాకు ఒక్కసారి కావాలంటే ఒకసారి మటుకు ఉండదండి. త్రీ సారీస్ కూడా త్రిబుల్ నైన్ పడుతుందండి. షాపు కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి, రిటైల్ లేదు. అదే మన దగ్గరకు వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఏమండి మాకు రెండు చీరలు కావాలి, మూడు చీరలు కావాలని అడుగుతున్నారండి. అడుగుతున్నారు. దానివల్ల మనం ఇంకా వచ్చే శ్రవణ మాసం సందర్భంగా కూడా నేను మా సబ్స్క్రైబర్స్ అందరి కోసం కూడా నేను తగ్గించి ఈ ఐటమ్ నేను పెట్టడం జరిగిందండి. ఈ ఐటమ్ ఈ అవకాశాన్ని అందరూ కూడా ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇటువంటి ఐటమ్ మళ్ళీ దొరకడం కూడా చాలా కష్టం. ఎందుకంటే రేటు కూడా చాలా చాలా రీజనబుల్ రేటు. ఇటువంటి రేటు దొరకడం చాలా కష్టం కనుక అవకాశ స్టాక్ ఉన్నంత వరకే ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఏమండి, తర్వాత ఇందులో మంచి మంచి మోడల్స్, మంచి మంచి డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇంత క్రితం ఇలాగే మనం త్రిబుల్ నైన్ ఐటమ్ చేసాం. రెస్పాన్స్ కూడా చాలా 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 బాగా వచ్చింది. చాలా మంది కూడా అడిగారు. మళ్ళీ మనం వీడియో చేయడానికి ఐటమ్ లేక కొన్ని కారణాల వల్ల మనం కుదరక మనం వీడియోలు చేయలేదండి. ఏమండి, ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాం. ఇక్కడ నుంచి వీడియోలు కూడా మంచి మంచి వీడియోలు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. మన వీడియోలు చూసి మన షాప్కి వచ్చి మన వీడియోని చూసి ఏమండి మళ్ళీ మన షాప్కి రండి. మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు దొరుకుతుంది. ఈ ఐటమ్ చూసి మన షాప్కి వచ్చి ఏమండి మంచి మంచి ఐటమ్ తీసుకుని వెళ్ళండి. ఏమండి, మన వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏమండి, నమస్కారం, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.